రాజు.
రే బాలు,
నేను చెప్పనా?
చెప్పు.
మన్మధరాజు.
ఏంటి నువ్వు మన్మధుడువా?
రే రే
మరి అందరి పేర్లు చెప్పారు, మా అన్నకు పేరు పెట్టచ్చు కదా.
అత్తయ్యే పెట్టాలి.
ఆ బంగారు రాజు.
ఓహో,
ఊరుకో పెంకి పెళ్ళావా. సరే, గుడికి తీసుకెళ్లాల్సినవన్నీ కారులో పెట్టారా?
పెట్టావు నాన్న.
సరే పదండి పదండి.
సార్, ఆ కార్ తీసి పక్కన పెట్టండి.
ఓకే.
అమ్మా ఒక వందిస్తారా? సార్ సార్ ఒక వందిస్తారా? మేడం మేడం ఒక హండ్రెడ్.
రే, ఆఖరికి ఎంతగా దిగజారేవరా?
ఏం చేయాలి బాసు, నా పిల్ల ముందే అది నా purse, pant, cell phone, card, బండి అన్నీ లాగేసుకొని ఈ గుడికి తీసుకొచ్చింది. పెగ్గు తాగాల్సిన వాణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి భక్తుడిగా మార్చాలనుకుంది. ఎక్కడి నుంచి వస్తుంది చెప్పు భక్తి? అందుకే దాని నుంచి తప్పించుకొని క్వార్టర్ కోసం ముష్టెత్తుకుంటున్నాను.
చిచ్చి, ఏం బతుకురా నీది. ఒక్క పూటైనా భార్య చెప్పినట్టు విని ఆవిడ్ని సంతోషపెట్టచ్చు కదా.
తాగుబోతు మాట తాగుబోతు వాడే వినాడు, పెళ్ళం మాట వింటాడా బాసు? సరేగాని ఒక హండ్రెడ్ ఇస్తావా?
చచ్చినా ఇవ్వను. అరే రే
ఏంటి బాసు, మనసు కరిగిందా? సాటి తాగుబోతుగా నా బాధ అర్థం చేసుకున్నావా?
రే, నీతో నన్ను పోల్చావంటే లాక్కెళ్ళి మీ ఆవిడకి అప్పచెప్తా.
వద్దులే బాసు, ఎందుకు పిలిచావో చెప్పు.
నువ్వు నేను చెప్పినట్టు చేసావనుకో, వంద రూపాయలేం కర్మ, వెయ్యి రూపాయలు ఇస్తాను.
వెయ్యి రూపాయలా? నీలాంటి మందుదాతలు ఉండబట్టే బార్ లోకం కలకల్లాడుతోంది. ఏం చెప్పినా చేస్తాను, చెప్పు బాసు.
సరే విను, అక్కడున్నాడు కదా.
నటించడం కాదు బాసు, వెయ్యి రూపాయల కోసం జీవిస్తా.
రే, నువ్వు మందు కోసం జీవిస్తావని నాకు తెలుసు, కానీ నా పేరు మాత్రం బయటికి రాకూడదు, జాగ్రత్త.
మరి ముందే డబ్బులు ఇవ్వు.
డబ్బులు చేతిలో పెడితే నువ్వు పారిపోతే పని అయ్యాకే డబ్బులు.
సరే బాసు,
గుర్తుపెట్టుకో. వాడు.
అమ్మా ఆకలేస్తుంది, అట్టుబండివా?
వీడొకడు ఆకలిస్తే అస్సలు ఆగడు. రే, కొబ్బరి చిప్ప అట్టుపండిదిరా.
ఏదైనా మింగేయడం అలవాటే కదా, రెండు మింగేసావేంట్రా?
నేనా? అటు చూడండి నాన్న ఇటీ నాన్న.
పూజారి గారు.
రే
రే తొక్క కూడా మింగేయకురా.
మాకు తెలుసులే.
పదండి, కాసేపు అలా కూర్చుని వెళ్దాం రండి.
రవి, శృతి రండి.
ఆగు, ఎక్కడికి రా వచ్చావు? ఆగండి,
అబ్బా
నాకు తెలిసిపోయిందిరా, నీ గురించి మొత్తం అర్థమైపోయిందిరా. ఈ గుళ్ళో అడుగు పెట్టే అర్హత నీకు లేదురా. ఎందుకు వచ్చావురా? ఏ మొహం పెట్టుకుని వచ్చావురా? నీ గురించి వీళ్ళకి తెలీదు, నాకు తెలుసురా, అంతా తెలుసు, మొత్తం తెలుసు. చెప్పు, ఏమేం మింగావో తెలుసు.
అచ్చం నాలాగే మాట్లాడుతున్నాడే. స్వామి, వాడి గురించి మీకు మొత్తం తెలుసా?
ఎవరినెంత మోసం చేశావో చెప్పరా. కన్న వాళ్ళని మోసం చేసిన సంగతి తెలుసు, కట్టుకున్న దాన్ని మోసం చేసిన సంగతి తెలుసు, తోడబుట్టిన వాళ్ళని మోసం చేసింది అన్నీ తెలుసురా, అన్నీ తెలుసు.
Very interesting. అన్నీ తెలుసా?
నువ్వు కొత్తగా చేసిన మోసం సంగతి చెప్తావా లేదా? చెప్పు. నువ్వే ఒప్పుకుంటావా, నన్నే ఒప్పించమంటావా? చెప్పు. ఏం చేసావో చెప్పరా. ఏం మింగావో చెప్పరా. తప్పు చేసావా లేదో చెప్పరా. మోసం చేసావా లేదా?
అయ్యో అయ్యో, నా కొడుకుని కొట్టి చంపేస్తున్నాడు. ఏమండి, ఆపండి.
ఏదో చెప్తున్నాడు కదా, చెప్పు నువ్వు.
చెప్పడం లేదండి, కొట్టి చంపేస్తున్నాడు.
అమ్మా, నేను పారి
ఎక్కడికి రా పారిపోయేది? మనుషుల నుంచి తప్పించుకున్నంత ఈజీగా నా నుంచి తప్పించుకోగలవా?
అయ్యో
చెప్పరా, చెప్పు.
కొడుతున్నాడు.
ఇది మన ఏర్పాటే మీనా. ఇప్పుడు నగల గురించి కక్కిస్తాడు చూడు.
చెప్పు. నాకు తెలుసు, నువ్వు లక్షలు మింగింది తెలుసు, పార్క్ లో పడుకున్నది తెలుసు, గుడి ముందు అడుక్కున్నది తెలుసు. చెప్పరా.
ఆగవయ్యా బాబు, చాలు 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 చాలు, నీకు దండం పెడతాను. నీకన్నీ తెలుసని నాకు తెలిసిపోయింది. మా వాణ్ణి వదిలేయండి స్వామి.
వదలను, అంతా బయట పెడతాను.
ఇంకేం మిగిలింది స్వామి? ఉన్నదంతా బయట పెట్టేశారు. పైనుంచి కింద దాకా వాతలు తేలేలా కొట్టారు. ఇంకేముంది స్వామి చెప్పడానికి?
అడ్డులే రేయ్ రారా. చెప్పరా.
అయ్యో స్వామి.
చెప్పు. చెప్పరా.
అయ్యో
చెప్పు. నీ నోటితో నువ్వే చెప్తావా లేదా? చెప్పు. చెప్పరా. చెప్పు.
చెప్తా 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 చెప్తా.
చెప్పు.
అది అది అదేంటంటే అది
చెప్పరా.
ఏరా లక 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 తాగడానికి డబ్బులు ఇవ్వలేదని వెధవేషాలేసి డబ్బులు అడుక్కుంటున్నావా? మందు కోసం పూనకం వచ్చినట్టు నటిస్తున్నావా? దేవుడి గుళ్ళోనే భక్తులను మోసం చేస్తున్నావా? పదరాని సంగతి చెప్తాను.
వదలవే, వదులు.
అమ్మయ్యా, బతికిపోయా.
నువ్వు కాదు, మనిద్దరం బతికిపోయాం.
ఆఖరి నిమిషంలో వాడు నోరు విప్పే టైంకి ఈవిడొచ్చింది.
అయినా గుళ్ళో ఇలాంటివన్నీ ఏంటండి? పదండి వెళ్దాం.
గుళ్ళో ఎంతమంది ఉండగా వాడు నిన్నే టార్గెట్ చేశాడండి.
పైగా నాటకం ఆడేవాడికి అన్నయ్య చరిత్ర మొత్తం ఎలా తెలిసిపోయింది?
మనోజ్ ఇదే గుడి ముందు అడుక్కునేవాడా?
అవును, నేను కూడా ఇక్కడే చూశాను.
అమ్మా, మనం వెళ్ళి దీపాలు వదులుదామా?
వాడు మళ్ళీ వస్తాడేమో, జాగ్రత్త. ఇక్కడ తప్పించుకున్నా నిన్ను వదలను, నీ చేతే నిజం కక్కిస్తాను.
యా యా ఓకే,
వెళ్ళొస్తామండి.
చూడు, గుడికి వెళ్ళావా, దర్శనం చేసుకున్నావా, దండం పెట్టుకున్నావా, దీపాలు వదిలావా, ఇంటికొచ్చావా అన్నట్టే ఉండాలి. కాదని నీ ఆలోచన డైవర్ట్ అయిందో ఈసారి నేను మాట్లాడను, నా చేతలు మాట్లాడతాయి.
ఏంట్రా గుడికి వెళ్లే పిల్లని కూడా భయపెడుతున్నావు? దాన్ని ప్రశాంతంగా వెళ్ళనివ్వవా? నా కోడలికి ఎలా నడుచుకోవాలో తెలుసు.
తనేం చిన్నపిల్ల కాదు. నువ్వు వెళ్ళమ్మా, వాడి మాటలేం పట్టించుకోకు.
వెళ్ళొస్తాను.
దాన్ని ప్రశాంతంగా వెళ్ళనివ్వవా? నా కోడలికి ఎలా నడుచుకోవాలో తెలుసు. తనేం చిన్నపిల్ల కాదు. నువ్వు వెళ్ళమ్మా, వాడి మాటలేం పట్టించుకోకు.
వెళ్ళొస్తానండి.
ఏంటి దాని ముందు నన్ను తిడుతున్నావు?
లేకపోతే ఏంట్రా, అది నీ భార్య అనుకుంటున్నావా, బానిస అనుకుంటున్నావా? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటావు. భార్య అంటే భర్త కంట్రోల్లోనే ఉండాలా ఎప్పుడు? మీరు చెప్పిన మాటే వినాలా? మీకు నచ్చిన పనే చెయ్యాలా?
లేకపోతే తనకిష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటావా?
తను పుట్టింట్లో పద్ధతిగా పెరిగొచ్చిన పిల్లరా, ఎలా నడుచుకోవాలో తెలుసు. రాను రాను నువ్వు కూడా మీ నాన్నలాగే తయారవుతున్నావు. అప్పుడప్పుడు మనిషిలాగా నడుచుకోవడం నేర్చుకో.
నా కొడుక్కి చిన్నప్పుడే నేను అన్నీ నేర్పించాను. ఇప్పుడు కొత్తగా వాడు నేర్చుకోవడానికి ఏమీ లేదు. <laughs> ఎలా ఉన్నావు my son?
Hello dad. నేను బాగున్నాను డాడ్, నువ్వెలా ఉన్నావు? నీ పాలిటిక్స్ హడావిడేమో గాని నువ్వు పూర్తిగా మన ఇంటినే మర్చిపోయావు డాడీ. ఇద్దరి ఆడవాళ్ల మధ్య ఒక్క మగాణ్ణి, ఇంట్లో నా మాటే చెల్లట్లేదు తెలుసా?
కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
అగా, నువ్వెందుకు వెళ్తున్నావు? ఇంట్లో చిన్న మహారాణి ఉంది కదా, వీడి భార్య, తనను తెమ్మని చెప్పు.
మౌనిక గుడికి వెళ్ళిందండి.
గుడికెళ్ళిందా లేక గుడి పేరు చెప్పి వాళ్ళ అన్నని చూడ్డానికి పుట్టింటికి వెళ్ళిందా?
గుడికే వెళ్ళింది డాడీ. నేనే చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి మరీ పంపించాను.
<laughs> ఓ, నువ్వే పంపించావా? శబాష్ రా కొడక, శబాష్. అరే పిచ్చోడా, తను ఏదైనా చెయ్యాలనుకుంటే అన్నీ నీకు చెప్పే చేస్తుందనుకుంటున్నావా? తనకి వెళ్ళాలనిపిస్తే ఎలాగైనా వెళ్తుంది.
నో డాడీ, నా గురించి తనకి బాగా తెలుసు. తనేదైనా తప్పు చేస్తే నేనెలా రియాక్ట్ అవుతానో కూడా తనకి తెలుసు. అందుకే నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు. నేనంటే తనకి లిటరల్లీ చెప్పడం ఎందుకులే.
ఓహో, నీ పెళ్ళాన్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకున్నానని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నట్టున్నావు కదా, అదంతా నీ భ్రమరా.
భ్రమ? ఏం మాట్లాడుతున్నావు డాడ్?
రే, తను నీ కళ్ళు కప్పి బయట చేయాల్సిందంతా చేస్తుంది.
కొంచెం అర్థమయ్యేలా చెప్పు డాడ్.
చెప్తా చూడరా, చూడు తనేం చేస్తుందో చూడు. ఇప్పుడు చెప్పరా, ఇవన్నీ గ్రాఫిక్స్లో చేశారంటావా, లేదా నిజంగానే ఆ మౌనిక నీకు గుడికని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిందంటావా? చెప్పరా, చెప్పు. ఇదేనా తనకు నువ్వంటే భయం? ఇదేనా భార్యను కంట్రోల్లో పెట్టుకోవడం?
ఏంటి మమ్మీ, మౌనిక గుడికే వెళ్ళింది కదా?
ఆ గుడికే వెళ్ళింది.
ఆ రోజు కూడా గుడికే వెళ్ళింది కదా?
ఆ గుడికే వెళ్ళిందిరా.
మరి వాళ్ళింట్లో ఎందుకుంది? ఈ ఫోటోలో ఎలా కనిపిస్తుంది?
నన్ను అడిగితే నాకేం తెలుసు?
చెప్తావా లేకపోతే?
ఆ రోజు మేము నిజంగానే గుడికి వెళ్ళాం. తిరిగొచ్చే దారిలో వాళ్ళ రవి అన్న వదిన కనిపించి బామ్మ పుట్టినరోజు ఉంది రమ్మని బ్రతిమలాడితే పంపించకపోతే బాగోదని నేనే పంపించాను.
మరి నేను ఎక్కడికి వెళ్ళింది అని పదే పదే అడిగాను, కానీ నువ్వేం చెప్పావు? గుడికే వెళ్ళింది అని చెప్పావా లేదా? తల్లివయ్యుండి కొడుకునే మోసం చేస్తావా? ఛీ!
అది కాదురా, నేను చెప్పేది ఏంటంటే.
నోర్మే! ఇంటికొచ్చిన కోడల్ని కంట్రోల్లో పెట్టుకోవడం చేత కాకపోగా తనని వెనకేసుకొస్తావా? ఇప్పుడైనా నిజంగా గుడికే వెళ్ళిందా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళని కలవడానికి వెళ్ళిందా?
లేదండి, ఈ రోజు నిజంగానే గుడికి వెళ్ళింది.
ఆహా, గుడికే వెళ్ళిందా? అయితే ఏ గుడికి వెళ్ళిందో చెప్పు, నేనక్కడికి వెళ్తాను. తనక్కడ లేకపోయినా వాళ్ళ అన్నయ్య ఆ గుడికొచ్చినా అప్పుడు చెప్తాను నేనేంటో.
చెప్పు, ఏ గుడికి వెళ్ళింది?
అది శివాలయానికి వెళ్ళిందండి.
చెప్తా.
అలా ఎర్రి మొహం వేసుకుని చూస్తావే, వెళ్ళి కాపీ తీసుకురా.
అరే మౌనిక,
మౌనిక
అన్నయ్య వదినా, మీ అత్తగారు రాలేదా మౌనిక?
ఇంట్లో పనుందని ఆగిపోయారమ్మా.
ఇవాళ అల్లుడు గారితో కలిసి రావాల్సింది కదమ్మా.
ఆయన అసలే
కోటీశ్వరుడు. నువ్వు డబ్బున్న వాళ్ళ దండగా చదవకు. ఎంత కోటీశ్వరులైనా దేవుడి ముందు ఏమీ లేని వాళ్లే.
ఆయన బిజీగా ఉన్నారు నాన్న.
అత్తయ్య, ఉసిరి చెట్టు దగ్గర జనాలు ఎక్కువగా ఉన్నారు. ముందు కార్తీక దీపాలు వదులుదామా?
అవునవును, అందరం కోనట్లో దీపాలు వదులుదాం, పదండి.
పదండి. అమ్మా మౌనిక, అందరూ ఉన్నప్పుడు నువ్వు లేవే అనిపిస్తుంది, కానీ అనుకోకుండా బామ్మ పుట్టినరోజు వచ్చావు. ఇప్పుడు కూడా అనుకోకుండా కలిశావు. చాలా సంతోషంగా ఉందమ్మా.
నేనొక్కదాన్నే రావాల్సి వచ్చినందుకు చాలా ఫీల్ అయ్యాను నాన్న, కానీ ఇలా మీ అందరినీ చూశాక చాలా సంతోషంగా ఉంది.
కార్తీక పౌర్ణమి రోజు ఎవరో ఒక ముత్తైదువుకి తాంబూలం ఇవ్వాలి. అనుకోకుండా ఈ ఇంటి ఆడపడిచే వచ్చింది.
ఇంతకంటే మన మంచి కోరేవాళ్ళు ఎవరుంటారు? ఆ వాయనం బాకీ నీకే ఉంది మౌనిక.
అయితే అదృష్టం నాదే అన్నమాట.
ఏ మీనా, వెళ్ళి వాయనం తీసురా.
అలాగే అత్తయ్య.
ఏయ్, ఎంత ధైర్యమే నీకు! నాకు చెప్పకుండా, ఇంట్లో చెప్పకుండా గుడి పేరు చెప్పి నన్ను కొట్టిన వాణ్ణి కలవడానికి, నా శత్రువుని చూడ్డానికి వస్తావా? నన్ను మోసం చేయాలని చూస్తావా?
లేదండి, నిజంగా మా వాళ్ళు వచ్చే విషయం నాకు తెలీదు. ఇక్కడికి వచ్చాకే చూశాను.
నోర్మోయ్!